TV15 news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి అన్నారు. శుక్రవారం నర్సరావుపేట మండలం ఉప్పలపాడు అర్బన్ హౌసింగ్ లేఅవుట్లోని లబ్ధిదారులకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న కాలనీలను పీఎంఏవైని ఎన్టీఆర్ కాలనీలుగా పేరు మార్చడం జరిగిందన్నారు. మెయిన్ రోడ్ నుండి కాలనీ వరకు విద్యుదీకరణ పనులు త్వరితగతిన ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా మార్చి మాసాంతానికి మరో 1500 ఇళ్లు పూర్తి స్థాయిలో నిర్మించడం జరుగుతుందన్నారు.
గౌరవనీయులు కొద్దిగా 1075, బీసీ 18,235, ఓసీ 10,626, మైనార్టీ 323. వీటిలో మనం కొంచెం ప్రశాంతంగా వారు చెప్పే మంచి బంగారు పలుకులు వినవలసిందిగా, ప్రశాంతంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా కూడా కొద్దిగా సమన్వయం.
నల్లబాటు రాము గారిని పైకి రావాలని కోరుతున్నాము.
592 ఇళ్ళు టేకప్ చేసామండి. దాంట్లో నాన్ స్టార్టెడ్ 15, BBL 9,152, BL 5,884, lintel level 7, RC 627, completion 10,950 ఇళ్ళు. అట్లాగే ఆప్షన్ 3 కింద 12,030, 12,030, 4,435 తీసుకోవడం జరిగింది. గత 3 నెలల మించి మాకు మా కలెక్టర్ గారి కృషితో మాకు శాండ్ ప్రాబ్లం కూడా సార్ట్ అవుట్ అయింది సార్. శాండ్ కూడా ఇప్పుడు వచ్చింది, వర్క్ స్టార్ట్ అయింది సార్. మేము 100 డేస్ టార్గెట్స్లో వచ్చేళ్ళకి స్టేట్లో 8th ప్లేస్లో ఉండటం జరిగింది సార్. ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 10 ఫార్మేట్స్లో కూడా రిపోర్ట్ పంపడం జరిగింది సార్. తర్వాత జన్మన్ రిపోర్ట్ కింద, జన్మన్ కింద మాకు ఈ జిల్లాలో పీటీపీటీజీ కింద 600 ఇళ్ళు శాంక్షన్, 692 ఎలకేషన్ వచ్చింది సార్. 600 ఇళ్ళు శాంక్షన్లకే అమౌంట్ ఎంజీఎన్ఆర్ఎస్కి రిలీజ్ చేసింది 11 కోట్ల 89.
ఆర్సీఆర్ 4000 చేయగలుగుతారా?
చేస్తాం సార్, చేస్తాం సార్.
ఈ రెండు కంప్లీట్ అయిపోయింది దాదాపు.
అవును సార్, అవును సార్. ఎల్ఎల్ కూడా సార్.
బీబీఎల్ పరిస్థితి ఏంటి?
1189.71 lakhs sir. OTS works కింద మాకు 1058 కోట్లు, నాన్ ఓటీఎస్ కింద 120 కోట్లు, వాటర్ వర్క్స్ శాంక్షన్ కింద 3179 లక్షలు సార్. పెండింగ్ పేమెంట్ ఇంకా మేము ఈ
కాదు, నాకు తెలిసి ఇలా కదా వేయాలి. ఇప్పుడు ఆ రోడ్ నుంచి వేసిన లైన్ కూడా ఈ జగనన్న కాలేజీలోదే కదా, మెయిన్ లైన్ కూడా వేశారు కదా, దానికి లైట్లు పెట్టండి. కాదు అంటే కాదు, దీనికి ఏంటంటే మొత్తం లోన్ తీసుకున్నారు వీళ్ళు, తీసుకున్నారు కాబట్టి మీరు లైట్లు వేయండి, లైట్లు వేయండి, బిల్లు కడతారు కదా. ఏం కాల, అగ్రిమెంట్లు ఉన్నాయి, ఇంకా దాన్ని ఆపారు కొన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ కొత్త చైర్మన్ గారు వచ్చారు కాబట్టి మేము డిస్కస్ చేస్తాము. లేఅవుట్ మీరు కరెంట్ లేకపోతే ఎట్లా వస్తారు? మీరు కంప్లీట్ లేఅవుట్ కోసం లోన్ తీసుకున్నారు, మధ్యలో ఆపేసి ఎట్లా కుదురుతుంది? లైట్లు పెట్టారా మొత్తం? మరి లైట్లు రాలేదన్నారు కదా, ఎన్ని కావాల్సి వస్తాయండి ఈ లైట్లు? ఓకే
ఒక్క రోడ్డు పడ్డా చాలు మాకు, మధ్యలో లేకపోయినా మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే
మెయిన్ రోడ్ వరకు ఉంటే చాలు. అదొకటి. స్ట్రీట్ లైట్లు కొన్ని లేని చోట వస్తున్నాయి, జనాలు ఉంటున్న చోట రావట్లేదు.
ఓకే.
అదొక ప్రాబ్లం అయిపోయింది. అది సార్ ఇంకా మాకు.
ఇది చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో, సంక్షేమ రంగం, అదేవిధంగా వ్యవసాయ రంగం, అదేవిధంగా పారిశ్రామిక రంగం, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ 6-7 నెలల కాలంలోనే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి. ఏదో పేపర్ మీద రాసుకుంటాం కాకుండా వచ్చి మన ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకుంటాం. ఆ వచ్చిన వాళ్ళు ఏదో ఆషామాషి వ్యక్తులు కాదు, ప్రపంచ దిగ్గజ సంస్థలు గూగుల్ కానివ్వండి, అదేవిధంగా రిలయన్స్ కానివ్వండి, అదేవిధంగా టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కానివ్వండి, అదేవిధంగా గ్రీన్కో కానివ్వండి, ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ముందుకొచ్చి అగ్రిమెంట్ చేయటమే కాకుండా భూములు కూడా సేకరించడం మొదలుపెట్టినని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా వ్యవసాయ రంగంలో గత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ముందు చూపు లేనితనంతో అనుభవ రాహిత్యంతో దేశానికి రాష్ట్రానికి కావాల్సిన ముఖ్యమైన ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా నిర్లక్ష్యం చేసి కొన్ని కారణాలైతే వినటానికి ఎంత దిగజారుడుగా ఉంటాయంటే, chandrababu నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి ఆ ప్రాజెక్టులను పక్కన పెట్టేయండి. ఉదాహరణకి మన ఏలూరు డిస్ట్రిక్ట్లో చింతలపూడి ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు 9,000 కోట్ల రూపాయలతో ప్రారంభించి దాదాపు 4,000 కోట్లు పైబడి ఖర్చు పెట్టేశారు. ఇదే 2014-19లో కేవలం chandrababu నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో ఒక్క 10 కోట్లు కూడా తర్వాత ఖర్చు పెట్టలే. 5 సంవత్సరాల్లో తుప్పు పట్టిపోయే విధంగా అయిపోయింది. కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు. సో అటువంటి కాకుండా ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఇంతకుముందు నిధులు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం, అది ఇది అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు 15,000 కోట్లు ఈ 6 నెలల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు వచ్చినాయి. వాళ్ళు విధ్వంసం చేసేస్తే ఆ విధ్వంసాన్ని అధిగమించడం కోసం మరి అన్ని సాంకేతికంగా అన్ని పర్మిషన్ తీసుకుని ప్రారంభించి 27, 28 కల్లా, 27 అనుకుంటాను నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్ 28కి కానీ అది పూర్తి చేసే విధంగా.